పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం ఎస్వీ రంగారావుకు భారతరత్న ఇవ్వాలంటూ ప్రధానికి లేఖలు. ఎస్వీ రంగారావుకి భారతరత్న ఇవ్వాలంటూ పోస్ట్ ద్వారా ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఎస్వీఆర్ సేవా సమితి నాయకులు ఉత్తరాలను పంపించారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం ఎస్వీఆర్ సర్కిల్ వద్ద ఎస్వీఆర్ 107వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం విగ్రహం దగ్గర నుంచి పోస్ట్ ఆఫీస్ వరకు ర్యాలీగా వెళ్లి ప్రధాని నరేంద్ర మోడీకి ఎస్వీఆర్ కి భారతరత్న ఇవ్వాలని పోస్టర్లు పంపించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఎస్వీఆర్ సేవా సంఘం అధ్యక్షులు భోగిరెడ్డి రామ మాట్లాడుతూ తెలుగు సినీ ప్రాముఖ్యతను ప్రపంచానికి చాటి చెప్పిన తొలి తెలుగు నటుడని కొనియాడారు. తెలుగు, తమిళ, కన్నడ, హిందీ భాషల్లో 250కు పైగా సినిమాలు చేసి ఇండోనేషియాలో జరిగిన అంతర్జాతీయ ఫిలిం ఫెస్టివల్లో ఉత్తమ అవార్డు పొంది ఉన్నాడని ఆయన తెలిపారు. తన నటనతో ప్రపంచాన్ని మెప్పించిన నటుడు రంగారావుకు భారతరత్న అవార్డు ప్రకటించాలని కోరారు.
ఈరోజు శ్రీ విశ్వనట చక్రవర్తి శ్రీ ఎస్వి రంగారావు గారి 107వ జయంతి సందర్భంగా ఆయనకి మా సోదర సంఘాలతో కలిపి ఘనంగా నివాళులు అర్పించాము. అలాగే ఈ సందర్భంగా గౌరవ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఎస్వి రంగారావు గారికి భారతరత్న వెంటనే ప్రకటించాలని ఒక లేఖ రూపంగా ఒక లేఖ ఆయనకి మా సంఘాలన్నీ మా సోదర సభ్యులందరితో కలిపి హెడ్ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఆయనకు ఒక లేఖ పోస్ట్ ద్వారా పంపించడం జరిగింది. ఈ సందర్భంగా మా గౌరవ శాసనసభ్యులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారి సహాయ సహకారాలతోటి రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని, అలాగే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, కేంద్ర మంత్రివర్యులు శ్రీ శ్రీనివాస వర్మ గారిని కూడా వారిని కూడా కలిసి వారిని కూడా అభ్యర్థించి ఈ భారతరత్న అనేది ప్రకటించే వరకు మేము దశల వారీగా అడుగుతూనే ఉంటాం, దశల వారీగా కూడా విన్నవించుకుంటాం. ఈ సందర్భంగా నరేంద్ర మోడీ గారికి, కేంద్ర ప్రభుత్వానికి ఇంకో విషయం ఏంటంటే, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పద్మ అవార్డులు కానీ భారతరత్న కానీ అత్యంత నీతివంతంగా నిజాయితీ పరులకి, సమర్థులకి దానికి సంబంధించి అర్హత ఉన్న వారికి ప్రకటిస్తున్నారు అనేది అందరి అభిప్రాయం, మా అభిప్రాయం కూడా అదే. ఎస్వి రంగారావు గారికి 1964లోనే నర్తనశాల సినిమాకి అంతర్జాతీయ అవార్డు వచ్చింది. ఈ సందర్భంగా భారత ప్రభుత్వం గుర్తించి నరేంద్ర మోడీ గారు వెంటనే భారతరత్న ప్రకటించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలుగు ప్రజలందరి తరఫున కూడా వేడుకుంటున్నాం.